ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు ఇప్పుడే స్టేట్మెంట్ లో చెప్పారు ఆగిందని మేడం గారే చెప్తారు మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుందంటారమ్మా మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో కోట్ల రూపాయలు ఇచ్చిన మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందీకిందంటే ఐదు సంవత్సరాలు చెప్తా మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటండి మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ చర్చ ఏంటంటే ఏదైతే మంత్రిగా రావేశంగా పిక్ ఉంటారు మాట ఎక్కడ తొలగించాలి ఆయనకైనా ఆయనకైనా తగ్గిపోయారు ఆయన ఆయన జీవితంలో మత ఆయన జీవితంలో మత రైతు చెప్తే చెప్తే ఆయన తాలూకా అమలుత నిలబడతాయి లేకపోతే ఆయన జీవితంలో మత ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పరుషు పదాలు మహిళా సభ్యుల మీద పడుచుకోదాలని బాగుంటుంది బొత్స గారు మంత్రి గారు బొత్స గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా ఏం కళ్యాణి గారు అన్నాను నాకు ఆ గౌరవ మహిళలు గౌరవిస్తాం అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్నా ఆడియో ఉంది దాంట్లో క్లియర్గా ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యు ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కానీ రికార్డు లేని మేడం గారు అన్నా ఏక వచ్చే ఏనాడు నేను మాట్లాడలేదు సార్ మాకు ఉంది సార్ ఎన్నండి సార్ మీరు డోపిక లేకపోతే బయటికి వెళ్ళండి అది నే ప్రాబ్లం ఫీజులే సార్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సార్ ఏమన్నారు మేడం గారు నేను మేడం గారు ఏ నాడనలేదు అంటే నాకు గౌరవం సార్ ఆయన పార్వే రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మాడతా గా ఏం మారుతున్నారో తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత పడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ లేదో నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా మీ తల్లి గురించి మాడమంటారు ఐదు రోజు ఇదే మీకు నేర్పించింది ఇంట్లో ఈ రోజు కానీ మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్ట్ పెడతారా మా మహిళలకి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా పొరపట్ల మా ఒక్క కార్యకర్త భారతీరెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది అది మాకున్న చిత్త వస్తుంది మీలా కాదు మహిళలు తిరితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడిగిన ఆ రోజు మంత్రిగా ఉన్నాడిగిన నుంచునే ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎం రెడీ డిపేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మెన్ నుంచున్నారు ఒక మంత్రి ఒక మంత్రి ఈయో ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ నుంచి నుంచిన్నాడు కావాలని పర్మిషన్ చేస్తాను విశ్వాసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిన్నారో నాకు దేవుడికి తెలియాల నేను చాలా క్లారిటీగా చెప్పాను మహిళలంటే నా గౌరవం ఏదంటే అది లేదు నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు రెజల్యూషన్ కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్ ఆయన థ్యాంక్ యూ చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి ఎల్ఓపి గారు దాంట్లో మీ మడి జరుగుతుంది చర్చ ఏంటి వారు వచ్చి వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లి గారిని మాట్లాడే మాటల్ని ఎవరు కూడా సభ్యసమో ఎవరు కూడా అంగీకరించరు అంగీకరించరు దాన్ని సంబంధించే సమస్య లేదు ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఏ ఏ తల్లిదండ్రు ఎవరు నిందించినా దాన్ని సంబంధించే సమస్య లేదు ఆమోదించే సమస్య లేదు అందా అందరూ కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటలు చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం బాధ్య కాదని నేను సమాపంగా చెప్తాను పది సార్లు చెప్తాను దయచేసి దీని ఇంతటితో వెలిగించుకోండి ఆ మా తల్లిని వచ్చి మీరు పది సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయ కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సంబంధించి కాదు మీకు మీ ద్వారా నేను అవసరిస్తాను తప్పది ప్లీజ్ ప్లీజ్ తప్పది అధ్యక్ష వినండి మీరు అందరు మాట్లాడేది ఏంటి జరిగేది షార్ట్ డిస్కషన్ ఏంటి సబ్జెక్ట్ ఏంటి ఎల్ ఓపీ గారు ఎల్పి గారు జరిగిన విషయం చెప్తా ఇప్పుడు గారు అడిగారు మందిగారు కూర్చోమ్మా ఇబ్బంది కదా చెప్పు సార్ కూర్చో మాట్లాడైతే మీరు మాట్లాడితే చెప్పండి ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో మాట విత్డ్రా చేసుకోవాలి ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము మేము కూడా పోరాటాలు చేసాము అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న ఉపయోగించారు ఎల్ఓపి లోపి గారు దాన్ని ఈ రోజు అవమానించినట్టే దయచేసి విత్డ్రా మేము సార్ అధ్యక్ష మేము ఒకటి చెప్తున్నాం వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లి వాడుకునే పరిస్థితులు లేవు పద్ధతులు లేవు మా దగ్గర బయటికి గిట్టే పరిస్థితులు లేదు ఒక కొడుకు ఆవేదన

ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ఉంటే ప్లీజ్ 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 కూర్చోండి మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ తీర్చం దిస్ ఇస్ కూర్చోండి ఎల్వబీ గారు ఎల్వీ గారు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష కూర్చోండి కూర్చోండి అధ్యక్ష మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం వారు మాట్లాడిన మాటలు మీరు మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి నేను మాట్లాడిన మాటలు కూడా ఆయనే చూసుకోమనండి ఏవి తప్పు అనుకుంటావు ఏ సంబంధాలు ఉంటారో అది వారికే నేను విడిచిపెడతాను ఏమి ఉంటారా రికార్డులో ఏవి తొలగించారా ఏమి వారికి వేస్తున్నా